అసలు ఏంటి ఆరోగ్యం అంటే ఏంటి? అది లేదు, జరిగేవే చెప్పండి. ఓకే, రాసుకోండి. ఇంగ్లీష్ వాడు ఏం చెప్పాడంటే, who is a healthy person అంటే a person well balanced in physically, mentally, spiritually, socially అన్నాడు. అంతే. A person well balanced. Well balance అంటే ఏంటి?
అన్ని బాగుంటాయి.
ఎవరిది వాడికే వెల్ బ్యాలెన్స్, ఎవరిది వాడికే సమతుల్య, ఎవరిది వాడికే అని సింపుల్గా చెప్తాడు. చెప్తాను చూడండి. Person well balanced in physically, mentally, spiritually, socially is called a healthy person అన్నాడు. హెల్దీ అంటే అక్కడ ఆరోగ్యం అంటే హెల్త్ అనే దానికి నిర్వచనం చెప్పాడు. కానీ మనం ఏం చెప్తున్నాం, ఆయుర్వేదం ఏం చెప్తుంది? Physical, mental, spiritual, social. Spiritual, social ఎవరైతే బ్యాలెన్స్డ్గా ఉంటారో వాడిదే ఆరోగ్యం అని అంటున్నారు. చాలా పెద్ద విషయం, కానీ అంతవరకు ఆపేశాడు. ఆయుర్వేదం ఏం చెప్తుంది, ఇంకా ముందుకెళ్తుంది. సమదోష రాసుకోండి. సమదోష, సమధాతు, సమదోష, SAMA తెలుగులో రాయండి పర్లేదు. సమదోష, దోష, దోశలు కాదు, దోషాలు, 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 పాత పెత్త కఫ దోషాలు. సమదోష, సమధాతు, సమ అగ్ని, సమ అగ్ని, మలక్రియ, మలక్రియ, ప్రసన్నాత్మేంద్రియాణం, ప్రసన్నాత్మేంద్రియాణం స్వస్థ ఇతి ఇభ్యతే, స్వస్థ ఇతి ఇభ్యతే. దాన్నే ఆరోగ్యం అంటారు. సమధాతు, సమదోష, సమధాతు, సమ అగ్ని, మలక్రియ, ప్రసన్నాత్మేంద్రియాణం స్వస్థ, స్వస్థ ఇతి ఇభ్యతే అంటారు. దాన్నే ఆరోగ్యం అంటారు. Well balance physical, mental, emotional అంటే ఎలా తెలుస్తుంది? స్వస్థ ఇతి ఇభ్యతే. పంపిస్తా మళ్ళీ దానికి సూత్రం దీనిగా. స్వస్థ ఇతి, ఇతి దీన్నే, ఇభ్యతే దీన్ని ఆరోగ్యం అంటారు. అక్కడ ఇది అష్టాంగ హృదయం పుస్తకం తేవా? అష్టాంగ హృదయం.